Hello rowdy babies, అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కానీ నాకు ఇవాళ ఉదయం నుంచి ఇలా సాయంత్రం దాకా గ్యాప్ అనేది లేదండి వీడియో అప్లోడ్ చేయడానికి. అందుకే నేను అయితే ఇవాళ పొద్దున్న అయితే వీడియో పెడుతున్నాను. నిన్నైతే మార్నింగ్ మార్నింగ్ ఎనిమిదిన్నరకి సోమవారం అయితే అభిషేకానికి వచ్చేయమని చెప్పారు. మేమందరం వెళ్ళిపోయాము, గుళ్ళో అందరం వెళ్ళిపోయాము. వెళ్ళి మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీ నుంచి అయితే అభిషేకం అనేది స్టార్ట్ చేసేసారండి. నేను pin to pin last end వరకు తీశాను, ఈవినింగ్ వరకు. నైటు భోజనాలు కూడా పెట్టారండి. ఆ భోజనాలు కూడా వీడియో తీశాను, కానీ అప్లోడ్ చేయడానికి కుదరలేదు కాబట్టి పొద్దున అప్లోడ్ చేస్తున్నానండి. లేట్గా అప్లోడ్ చేసినందుకు sorry for that. Once again అందరికీ హ్యాపీ గురు పౌర్ణమి. ఫస్ట్ అయితే స్వామివారు ఉదయాన్నే అభిషేకం అయితే చేసేసారు. మా గుళ్ళో అభిషేకాన్ని మనల చేత కూడా చేయిస్తారండి. మేము కూడా అభిషేకం చేసేసాము. ఇంకో పక్క గుళ్ళో ఉన్న స్వామివారు పల్లకిలో అయితే వచ్చారు ఊరేగింపుతో. వాళ్ళకు కూడా నైవేద్యం ఇస్తామండి ఇంటింటి దగ్గర, మా ఊర్లో ఆనవాయితీ. ఇలా మంగళమేళాలతో వచ్చి మార్నింగ్ ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరకు తీసుకొస్తారు. అలా అభిషేకం అయిపోగానే బాబాని అలంకరించే లోపు ఈ లోపల అయితే ఈ బాబాకి నైవేద్యం అయితే ఇచ్చేసాము. ఊరేగింపులో వచ్చిన బాబా కూడా అంత బాగున్నారండి. అక్కడ మంగళమేళాలు కూడా బాగా జరిగాయి. బాబా ఎక్కడున్నా బాబానే. అందుకే అండి మంగళమేళాలు కూడా మీకు ఒరిజినల్ సౌండ్ కూడా పెట్టేశాను నేను. వాళ్ళు వాయించే విధానం కూడా నాకు చాలా అంటే చాలా నచ్చింది. సరే అని చెప్పి ఆ వీడియో మొత్తం తీస్తా ఉన్నాను ఎండ్ వరకు. అక్కడైతే నాకు ఒక నచ్చిన విషయం ఏదైనా ఉంది అంటే, మీ ఊర్లో కూడా ఇలా ఎవరైనా దేవుళ్ళని ఊరేగిస్తారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా ఊర్లో అయితే ప్రతి ఇల్లు తిరుగుతుంది, ప్రతి ఇంటి దగ్గర నైవేద్యం అనేది దేవుడికి తీసుకుంటారు. అంటే బియ్యము, టెంకాయ, కడ్డీలు, కర్పూరం ఇస్తాం కదండి, అలాగా అలా అక్కడ ఇచ్చేసి ఇంటికి గుడికైతే వచ్చేసాం. ఈ లోపల అయితే దేవుడి కాడైతే అంతా రెడీ అయిపోయింది. ప్రసాదాలు కానించి మొత్తం పూజ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. మార్నింగ్ జరిగే పూజ మార్నింగ్ అయితే ప్రతి ఒక్కరు మేము గుళ్ళో చేసుకున్న ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్రసాదం తీసుకొచ్చారండి. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ దాంట్లో పులిహోర ఉంది. ఆ పులిహోర మాత్రం పెట్టేశారు. రెండు రకాల పులిహోరలు ఉన్నాయండి, అదే హైలైట్. ఒకటి చింతపండు పులిహోర, ఒకటి నిమ్మకాయ పులిహోర. క్యాసర్ యాజ్ యూజువల్ ఉంటుంది, క్యాసర్ పెట్టారు, చపాతీ తెచ్చారు. ఒకటి కాదండి, what ever, అబ్బా టేస్ట్ అయితే అన్ని అల్టిమేట్ అంతే. సోమవారికి ప్రసాదం అర్పించేశారు స్వామి అయితే. టెంకాయలు అన్నీ కొట్టేసాము. అలా చేసేసుకొని అక్కడికి మధ్యాహ్నం పదకొండున్నర అట్లా అయిపోయింది. తర్వాత మళ్ళీ పూలు వెళ్ళి సాయంత్రానికి రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇవన్నీ మా గుళ్ళో వాళ్ళందరం చేసేసుకుంటామండి. గుడికి వచ్చే ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారు. దాంట్లో బాగా నచ్చే విషయం ఏదైనా ఉంది అంటే పూలు తెచ్చిన ఏదైనా సరే గుళ్ళో వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు వచ్చి. చుట్టుపక్కల వాళ్ళంతా వాళ్ళు పూలు కడుతున్నారని చెప్పి చిల్ అవుదామని చెప్పి అందరం కలిసి థమ్సప్ అయితే తాగాము. అదోండి అక్కోళ్ళంతా ప్రతి ఒక్కరండి ఒక ఎయిటీన్ మెంబర్స్ దాకా వచ్చి పూలు కట్టారు. ఎంత మేము రెండున్నరకి పూలు తీసుకొస్తే వాళ్ళు మాకు సిక్స్ లోపల అన్నీ అందించేశారు. అలంకరణ కూడా చేసేసాము. మా గుళ్ళో వాళ్ళమే అలంకరణ చేసేసుకుంటామండి, ఒకరం కాదు అందరం చేసుకుంటాము, ఒక్కరిది కాదండి ఇది, అందరు కలిసి చేసుకుంటేనే అయింది. నాకు పర్సనల్గా నచ్చేది ఏంటంటే ఐక్యతతో ఉంటే ఏదైనా సాధిస్తామని చెప్పి నాకు ఈ వీడియోలో ఇది మాత్రం బాగా అనిపించింది. అలా ఉన్న బాబా గుడిని ఇలా మార్చేసాము సాయంత్రానికి ఆరప్పటికి అందరం కలిసి చేసామండి. మా అలంకరణ ఎవరికైనా నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
అయిదోండి. కానీ అక్కడ బాధపడాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే కొద్దిసేపు వాన అనేది పడింది, ఇంకా ఆగదేమో అనుకున్నాము, కానీ కొద్దిసేపటికి ఆగిపోయింది. అందరివి జాగ్రత్తగా అన్ని సెట్ చేసుకుంటా ఉన్నాము. నూట ఎనిమిది దీపాలు ఉంటాయి కదండి, ఓంతో నూట ఎనిమిది దీపాలు ప్రిపేర్ చేసాము అక్కడ. అవన్నీ ఆకుల్లో పెట్టుకున్నాము, అంటే కుందిల్లో కాకుండా ఆకు కింద పెట్టి పైన కుందిల్లో పెట్టి నూనె పోసి దీపాలు వెలిగించడం కోసం. గుడికొచ్చి అందరూ ఒక్కొక్క దీపం వెలిగించడానికి బాగుంటుందని చెప్పి అలా చేసాము. చాలా వరకు బాబాకైతే ఇలా దీపాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి అందుకే దీపాలు వెలిగిస్తాం ప్రతి సంవత్సరం మేము. ఇదొకటే కాదండి, ఇలా చేసిన పదహారు రోజు పదహారు రోజుల పండుగ కూడా చేస్తాం. మీరు అనుకోవచ్చు బాబాకి ఏమన్నా మ్యారేజ్ అయిందా పదహారు రోజుల పండుగ చేస్తున్నారు అని. అలా ఏం లేదండి, మేము పదహారు రోజుల పండుగ అనేది చేసుకోవడం అలవాటు చేసుకున్నాము అని పదహారు రోజులకి. కానీ కొందరు నెల పొంగల్కి చేసుకుంటారు కదా, అలా మేము పదహారు రోజులు చేసుకున్నాము. గుళ్ళో అందరూ వచ్చేసి శుద్ధంగా అయితే దీపాల్లో నూనె ఒత్తులు అన్నీ వేసేసారు. అందరు దగ్గరుండి చేసుకుంటామండి మేము, వేరు అనే ఆలోచన లేకుండా అందరు కలిసిమెలిసి చేసుకుంటాము. నాకు పర్సనల్గా అయితే చిన్న గుడి చింతలేని గుడి అంత అందంగా తయారైంది, నాకైతే భలే నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అలా చేసి ఇంకా ఒత్తులు అవన్నీ అలా అలా చేసుకుంటా ఉన్నాము. అయితే ఇవంతా ప్రాసెస్ మొత్తం నైట్ వరకు జరుగుతూనే ఉన్నింది. కానీ మధ్యలో వాన వచ్చి డిస్టర్బ్ చేసింది. కానీ ఇంకా ఆగిపోద్దా ఆగిపోద్దా అని టెన్షన్ టెన్షన్గా చేసాము. కానీ కొద్దిగా రిలీఫ్ ఇచ్చి తగ్గిపోతానులే అని చెప్పి బాబా అనుగ్రహంతో తగ్గిపోయింది. గుళ్ళోకి అయితే భక్తులు అయితే చాలా బాగా వచ్చారు. ఇవన్నీ చేసే లోపల ఎయిట్ దగ్గర దగ్గర అయిపోయింది. ఈ లోపల ఫుడ్ కూడా వచ్చేసిందండి. నేను చెప్పాను కదండి మామయ్య గుళ్ళో చేస్తారని, మామయ్య చేశారండి ఇక్కడ బాబా గుళ్ళో కూడా ఫుడ్ అంతాను. ఇద్దండి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారని చెప్పి కొద్దిగా నిదానంగా అన్నీ చేసుకుంటా ఉన్నాము. అలా ఒకరి తర్వాత ఒకరు. ఆ మీరు చూసినట్లయితే పక్కన దీపాలు కామాక్షి కుందెంలో పెట్టడం కానీ ఆ నగలు హైలైట్ అండి. ఆ నగలు మెరుస్తూ ఉన్నాయి కదా చూడండి. బాబాకి పూల అలంకరణ లేకుండా చుట్టుపక్కల చేసుకొని ఈసారి ఏం చేయాలనుకున్నాం అంటే ఉట్టి నగలతోనే చేయాలనుకున్నాము. అందుకే నగల అలంకరణ వరకే చేసాము. అలా రావాల్సిన వాళ్ళందరూ గుళ్ళో వచ్చేసిన వాళ్ళందరూ వచ్చేసాము. దీపాలు అయితే స్టార్ట్ చేసేసామండి. దీపాలు పెట్టిన తర్వాత ఇంకా అందంగా కనిపించాడు బాబా. ఎప్పుడు బాబా అందంగానే ఉంటాడు, ఈ దీపాల వల్ల ఇంకా అందంగా కనిపించాడు. మీకు ఓంలో కూడా దీపాలు చూపిస్తానండి. నాకైతే పర్సనల్గా అయితే కళ్ళుతోటి చెదిరిపోయాయి అంతే చెప్పాలంటే. మీరు చూసినట్లయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఇంకా మంచిగా పోను పోను మొత్తం దీపాలు వెలిగిన తర్వాత ఇంకా బాగుంటాయి. సగం దీపాలు వెలిగించాము, తప్ప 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 వాన పడిపోయింది. మీరు చూడొచ్చు అక్కడ వాటర్ మొత్తము. ఇంకా మళ్ళీ కొద్దిగా వేసుకొని ఆ వానలో కూడా వెలిగాయంటే అంత బాగా వెలిగాయి దీపాలు. వాన కొద్దిసేపు పడినా చాలా ఎక్కువ పడింది. ఆ పట్టలోంచి అంత వాటర్ అనేది చిన్నగా పడలేదు. ఇంకెలగవేమో అనుకునే దయానికి బాబానే ఆ వాన ఆపేశారు. అక్కడి నుంచి అయితే భలే వెలిగాయి. ఆ ఓం చూడండి ఎంత క్లారిటీగా కనపడింది అంటే అంత క్లారిటీగా కనపడింది.
ఇక్కడ దాదాపు ఒక సాయంత్రం పదిన్నర దాకా దీపాలు అలాగే వెలుగుతూ ఉన్నాయి. మేము పది నలభై అప్పుడు వెలిగిపోయిన దీపాలు కొన్ని దేవుడి కాడ లోపల అంటే కొండెక్కేస్తాయి కదండి, ఆ దీపాలు తీసుకొని పక్కన పెట్టేసి కొన్ని దేవుడి ఇక్కడ పెట్టేశాము. లాస్ట్ పదిన్నర దాకా అలాగే వెలుగుతూనే ఉన్నాయి. ఆ వాన అనేది తగ్గింది. ఈ లోపల మంగళ వాయిద్యాలలో వచ్చేసారండి, మంగళ మేళాలతో చేయాలి కాబట్టి. ఈ లోపల మంగళ వాయిద్యాలు కూడా వాయించేశారు. అందుకే మీకు డైరెక్ట్గా ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టేశాను దీంట్లో. ఆ వాయిస్ కూడా మీరు వింటే ఆ సాంగ్స్ భలే నచ్చింది నాకైతే. ఆ ఒరిజినల్ పాట పెట్టిందే మీరు వింటారని చెప్పి ఆ మంగళ వాయిద్యాల మధ్యలో సాయిబాబాకి హారతి అలా అన్నదానం చేయడం అంటే నాకు భలే నచ్చింది పర్సనల్గా. ఇది మేము ఒకటే చేయలేదండి, అందరూ కలుసుకొనే చేసాము. మేము ఈ గుళ్ళో ఒక టీంలా ఉంటాము, ఆ టీం అంతా కలిసి చేశారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారండి, ఒక్కరు కాదు అందరూ హెల్ప్ చేశారు. మీకు ఒకసారి చూపిస్తాను గుళ్ళో ఎంతమంది జనాలు వచ్చారో, క్రౌడ్ ఎలా ఉందో. ఆ క్రౌడ్ చూసే నాకు భలే హ్యాపీ అనిపించింది. చేసుకున్న దానికి ఫలితం ఎప్పుడు అంటే మనం చూ అక్కడ గుడికొచ్చి చూసి బాగుంది అని చెప్పినప్పుడే అని నాకు అర్థమైంది. ఈ రోజు అయితే ఆ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ హ్యాపీనెస్ ఇప్పటికీ నేను మర్చిపోలేకున్నాను. మాట్లాడుతున్నా కూడా అదే గుర్తొచ్చింది. స్వామివారికి అయితే హారతి అయితే ఇచ్చేశారు స్వామి ప్రసాదాలకి అవన్నిటికీ. అక్కడ ప్రసాదాలు పెట్టడానికి కుదరలేదని కింద తీసి కింద పెట్టుకున్నాము. అంటే అమ్మవారికి సారీ ఆ బాబాకి భోజనాలు అవన్నీ తీసుకురావడానికి బయటకు వెళ్ళి కింద పెట్టామండి, అక్కడ కనిపించదని చెప్పి. అంటే అడ్డా ఉంది కదా, అందుకు వీడియోలో సరిగ్గా రాలేదు. అక్కడి నుంచి వచ్చి హారతి అందరు తీసేసుకున్నాము. ఇదోండి మీకు ఒకసారి క్రౌడ్ చూపిద్దామని చెప్పి నేను మొత్తం వీడియో తీశాను. ఇక్కడ కనపడుతుంది కదండి, ఇక్కడ అంతా బాగా వచ్చి శుద్ధంగా దేవుడికి పూజ చేసేసుకొని ఇదిగోండి ప్రసాదం తీసుకొచ్చి పెట్టేసాము. ఇక్కడ పెట్టాము ఓంలో, అంటే అక్కడ పెట్టడానికి కుదరలేదని అలా తీర్థ ప్రసాదాలు తీసేసుకొని అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. అన్నదానం కాడైతే కొంచెం వాన పడిన టెన్ డేస్ నీట్గా అయితే వాన కొద్దిసేపట్లో ఆగిపోయింది కాబట్టి ఇబ్బంది ఏం జరగలేదండి. అందరికీ ప్రశాంతంగా అయితే పెట్టేసాము అన్నదానము. మేము కూడా తినేసామండి. మేము కొద్దిసేపు తర్వాత తిన్నాము, అందుకని వీడియో లోపలిది తీపిస్తాను మీకు, ఎంతమంది ఉన్నారో ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో మొత్తం అంతా తిప్పుతా ఉన్నాను. అలా అంతా తిప్పేసి ఇంకా క్రౌడ్ ఏమైనా వస్తున్నారా లేదా అని చెప్పి చూసుకుంటా ఉన్నాం బయట నుంచి. అలా చూసేసుకొని అందరం మేము కూడా ఇంకా ప్రసాదం అంటే భోజనం చేద్దామని చెప్పి ప్లేట్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోయి అందరం ఒకసారి వీడియో అయితే తీసేసుకున్నాము. దాంట్లో మన ఆల్ టైమ్ ఫేవరెట్ పులిహోర. ఇక్కడ పులిహోర లవర్స్ ఎంతమంది ఉన్నారో చిన్న కామెంట్ అయితే చేసేయండి. నేనైతే పులిహోర అంటే చాలా రకాల ఇష్టం, ఎన్ని రకాల పులిహోరనైనా అలా తినేస్తాను. అంటే మరీ ఎక్కువ తినండి, కొద్దిగానే తింటాను. అయితే ఏ పులిహోర అయినా టేస్ట్ అయితే అదిరిపోద్ది. అలా అందరం భోజనం చేసేసుకొని కొద్దిసేపు అక్కడే కూర్చొని స్వామివారితో కొద్దిసేపు మాట్లాడుకొని ఆడ ఏమేం జరిగిన విషయాలన్నీ మాట్లాడేసుకొని బాబాకైతే దిష్టి తీసేసాము లాస్ట్లో.
అలా నీట్గా దిష్టి తీసేసి ఆయనకి పాటలు పాడేసి అలా అలా ఇవాళ అయితే భలే ఎంజాయ్ చేశాను గురు పౌర్ణమి. నాకైతే పర్సనల్గా భలే నచ్చింది. ఆయనకి ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తా ఉంటే ప్రతి సంవత్సరం తీస్తాను. నేను ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా ఈ వీడియో ఎట్లాగే గురు పౌర్ణమి వీడియో పెట్టాను. పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగా డెవలప్ చేసుకున్నాము, అందులో డౌటే లేదు. నాకు అర్థమైంది అంటే ఫస్ట్ లెర్నింగ్ కంటే ఒక్కసారి నేర్చుకుంటా వెళ్తే ఇంకా బాగా అర్థమవుతుందని. అలా ఎర్రనీళ్ళు దిష్టి అయిపోయిన తర్వాత టెంకాయ కూడా దిష్టి తీసేసామండి. బాబాకి ఎటువంటి దిష్టి లేకుండా ఇంకోసారి ఇంకా బాగా చేసుకోవాలని తీసేసాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బాబా నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel. Thanks for watching my video.